ఆంధ్రుల అభిమాన శాకం గోంగూర. ఈ గోంగూరతో పప్పు కూర ఎలా చేయాలో చూద్దామండి. ఈ గోంగూర పప్పు పుల్ల పుల్లగా చాలా చాలా రుచిగా ఉంటుంది. చిన్న గ్లాసు కందిపప్పుని తీసుకోండి. ఈ కందిపప్పుని శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు నీళ్ళతో కడగండి. ఈ పప్పు కడిగిన తర్వాత దాని మీద వేడి వేడి నీళ్ళు మునిగేటట్టుగా పోయండి. ఇలా వేడి వేడి నీళ్ళు పోసిన తర్వాత దాని మీద మూత పెట్టి ఒక అరగంట రెస్ట్ ఇవ్వండి. మినిమం రెస్ట్ టైం ఒక అరగంట, మ్యాక్సిమం త్రీ అవర్స్ వరకు కూడా ఇలా పెట్టచ్చు. ఇలా వేడివేడి నీళ్ళల్లో నానబెట్టడం వల్ల కందిపప్పు ఆ నీళ్ళ వేడికి నెమ్మదిగా ఉడికి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కందిపప్పులో వేడి వేడి నీళ్ళు పోసి ఒక హాఫ్ అన్ అవర్ అయిందండి. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. చూసారా, చక్కగా వేడి వేడి నీళ్ళలో విప్పారి ఎలా ఎలా అయినాయో. దీని మీద మనము శుభ్రంగా కడిగి లైట్గా కట్ చేసి పెట్టుకున్న గోంగూరను పెట్టుకోవాలి. ఈ గోంగూర చిన్న చిన్న ఆకులు అయితే కనుక మనం కట్ చేయాల్సిన అవసరం లేదండి. మరీ పెద్ద పెద్ద ఆకులు అయితే కనుక కొంచెం లైట్గా ట్రిమ్ చేసి పెట్టుకోవాలి. ఇలా పైదాకా వచ్చినా పర్లేదండి, స్టీమ్ తగలంగానే గోంగూర లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇందులో మీడియం సైజు ఒక ఉల్లిపాయని వేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఐదు, కొంచెం చింతపండు వేసి వేయనట్టు ఇది పైన పచ్చిమిర్చి పైన అలా పెట్టుకోండి. అంతే. కుక్కరు పొయ్యి మీద పెట్టి సిమ్లో ఒక విజిల్ తెప్పించుకోండి. కుక్కరు చల్లారిపోయిందండి. ఇప్పుడు ఎలా ఉందో ఒకసారి మూత తీసి చూద్దాము. అదిగోండి, చక్కగా పచ్చిమిరపకాయలు గోంగూర అన్నీ ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులో కొంచెం కారము, కొంచెం ఉప్పు వేసి చక్కగా గరిటెతో ఒకసారి కలపండి. చూసారా కందిపప్పు ఎంత చక్కగా ఉడికిపోయిందో. వేడి వేడి నీళ్ళు పోసి వేడి వేడి నీళ్ళు పోసి అలా ఒక కొంచెంసేపు నానబెట్టడం వల్ల చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి. మీకు హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసే టైం లేకపోతే అట్లీస్ట్ వేడి వేడి నీళ్ళు పోసి ఒక ఫైవ్ మినిట్స్ అన్నా అలా పెట్టండి. పప్పు చాలా చాలా రుచిగా వస్తుంది ఇలా చేయడం వల్ల.
ఇలా పప్పు మొత్తాన్ని చక్కగా కలిదిప్పిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ పోసుకోండి. వాటర్ పోసి స్టవ్ మీద పెట్టి ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. పప్పు పొయ్యి మీద పెట్టి రెండు నిమిషాలు ఉప్పు కారం అన్నీ చక్కగా కలిసిపోయాయి. ఇప్పుడు మనం స్టవ్ మీద నుంచి దింపేసి పోపు పెట్టుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి. పప్పు తాలింపులో నెయ్యి వేస్తే చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి. ఒక రెండు ఒక పెద్ద స్పూన్ వేస్తే చాలు. ఇందులో ఒక ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, కొంచెం మినపప్పు, పసుపు, ఇంగువ అన్నీ వేసి దోరగా వేపుకోవాలి. ఈ పోపు వల్ల పప్పుకి మంచి టేస్ట్ వస్తుందండి. పప్పు దోరగా వేగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పప్పు ఈ తాలింపుని ఈ పోపుని అలా పప్పులో వేసేసుకోండి. ఈ పప్పు మొత్తానికి తాలింపు పట్టేటట్టుగా చక్కగా కలపండి. ఇంకా బాగా వాటరీగా ఉంది అనిపిస్తుందేమో మీకు. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత ఈ వాటర్ మొత్తం పప్పు పీల్చుకుని ఈ ఈ వాటర్ కంటెంట్ అంతా తగ్గిపోయి ఇలా గట్టిగా ముద్దగా తయారవుతుంది. అంటే మీరు చేసుకునేటప్పుడు కొంచెం వాటరీగా ఉండాలి. మీరు ఒక twenty minutes ten minutes rest ఇస్తే చక్కగా ఇలా ఉంటుంది. అంతేనండి, టేస్టీ టేస్టీ గోంగూర పప్పు రెడీ అయిపోయింది.